హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? ముందైతే అందరికీ శ్రీ విశ్వవాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ ఫెస్టివల్ ఎలా జరుపుకున్నారు? మేమైతే చాలా బాగా జరుపుకున్నాం. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. ఈసారి అయితే మేము ఉగాది ఫెస్టివల్కి అత్తమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళాము. ఫెస్టివల్కి ముందు రోజు నైట్ వెళ్ళాము. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత కలర్స్తో ముగ్గు అయితే వేసాము. ఉగాది థీమ్తో ఒక ముగ్గు అయితే మా అక్క సెలెక్ట్ చేసింది, అదైతే వేసేసాము. ఈ ముగ్గు ఎలా వచ్చింది, మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఇక్కడ మా బావ అయితే గుమ్మాలకి తోరణాలు అయితే కడుతున్నారు. అన్ని గుమ్మాలకు కట్టేశారు. తర్వాత అయితే మేము ఫ్రెష్ అయిపోయాము. ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి ఇంక ఇక్కడ పూజ దగ్గరికి అయితే వచ్చాము.
నానితే అది
ఇంకా మేమైతే ఫ్రెష్ అయ్యేలోపు మా అత్తమ్మ అయితే ఇక్కడ పూలలు అయితే ప్రిపేర్ చేశారు.
ఇప్పుడు నాను
ఇంక ఇక్కడైతే మా బావగారు అయితే పచ్చడి చేశారు. ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేశారు. ఇది అయిన తర్వాత దేవుడి దగ్గర అయితే నైవేద్యం పెట్టి ఇంకా మేమైతే ఉగాది పచ్చడిని అయితే తాగాము. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ నాకు కంకణం అయితే కడుతున్నాడు. అందరము కంకణాలు కట్టేసుకొని ఇంకా ఉగాది పచ్చడిని అయితే తాగేసాము. ఇవ్వండి ఎవరొకరు
ఇక
ఉల్లిగడ్డ ఇయ్యరు కదా,
ఉంటుందా? ఇక అన్నీ వస్తాయి.
మీరు సోంపు వేస్తారు కదా సిరిసిల్లలో.
సోంపు వేయం మేము భక్షాలలో వేస్తాం.
మళ్ళీ అది చిన్నదనం దాన్ని క్లాస్ చేయాలి కదా.
ఆ చెవులు ఏం పెట్టుకున్నావు? ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే లంచ్కి ప్రిపేర్ చేసుకొని ఇంకా లంచ్ అయితే చేసాము. మీరేం స్పెషల్ చేసుకున్నారు ఉగాది రోజు కామెంట్ చేయండి. మేమైతే మటన్, చికెన్ ఇవైతే చేసుకున్నాము. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే కంప్లీట్ అయిన తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాము. ఇంక ఈవినింగ్ అయితే అలా కొద్దిసేపు బయటకు వెళ్ళి వచ్చాము. అంతే అండి, మా ఉగాది ఫెస్టివల్ అయితే ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please like, share and subscribe my channel. Thank you. కొత్తగా ఎవరైనా ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.